హాయ్ అండి, శివరాత్రి రోజు ఉపవాసం ఉండే వాళ్ళ కోసం ఒక ఎనర్జీ డ్రింక్. ఇది శివరాత్రి రోజే కాదు, బాగా బలహీనంగా ఉండే వాళ్ళ కోసం, ఎవరి కోసమైనా సరే ఈ ఎనర్జీ డ్రింక్ ఉపవాసం ఉండే వాళ్ళకు బాగా పనికొస్తుంది. ఒక 5-6 జీడిపప్పులు, 5-6 బాదం పప్పులు, ఒక స్పూన్ పిస్తా పప్పులు, ఒక స్పూను సన్ఫ్లవర్ సీడ్స్, ఒక స్పూను గుమ్మడి గింజలు. అంతేకాకుండా తీపి కోసం ఎండు ద్రాక్ష ఒక 10, 4 పచ్చి ఖర్జూరమేను గింజలు తీసేసి ఈ ఖర్జూరాన్ని కూడా వేసుకొని వేడి నీళ్ళు మాత్రమే పోసి నానబెట్టుకోవాలి. రాత్రే నానబెట్టుకుంటే చన్నీళ్ళు పోసి నానబెట్టుకోవచ్చు. ఇది మనకు అరగంటలో రెడీ అవుతుంది కాబట్టి వేడి నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు అరగంట తర్వాత వీటినన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని ముందు ఈ నీళ్ళు సరిపోతాయి, ఇంకా నీళ్ళు వేయొద్దు. దాంతో ఇలా పేస్ట్ చేసుకొని తర్వాత కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టిన చల్లటి పాలు మాత్రమే వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ కావాలంటే కూడా వేసుకోవచ్చు. ఇలా సర్వ్ చేసుకోవాలి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.